యేసుక్రీస్తు భూమి మీదకి టైం కంటే మనుషులంతా చంపుకోవటం, నరుక్కోవడం, చంపుకోవటం, నరుక్కోవడం, వీళ్ళ మీద వాళ్ళ యుద్ధాలు, వాళ్ళ మీద వీళ్ళ యుద్ధాలు, నరుక్కోవడమే. అలాంటి స్థితిలో ప్రేమ అంటే ఏంటో ఈ ప్రపంచానికి నేర్పిన ఒక మహనీయుడు యేసుక్రీస్తు. ఆయన వచ్చాకేనండి మనుషులు మనుషుల మధ్య ప్రేమలు, మనుషుల మనుషుల మధ్య బంధాలు, దేశాలను మార్చాడండి మహనీయుడు, దేశాలను మార్చాడు. ఆయన ఎంత గొప్పవాడో నేను క్రైస్తవుడిగా నేను చెప్తుంటే నువ్వు చెప్పావంటారు, కానీ ఈ దేశంలో కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడితే వింటారుగా. ఆ పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు, ఒకసారి చూడండి. మొదటిగా నాన్న కీరవాణిది, కీరవాణి అని cinema music director, Baahubali cinema music ఉందే ఆ డైరెక్టర్ ఆయన. ఆయన ఏం మాట్లాడుతున్నాడో వినండి ఫస్ట్ నుంచి. వెయ్యి
నేను షేర్ చేసుకుంటాను ఇక్కడ. నేను అందరి దేవుళ్ళకి పూజ చేస్తా, ప్రతి సిద్ధాంతాన్ని నమ్ముతాను. అయితే ఈ ఎపిసోడ్లో మనం స్పెషాలిటీ గురించి ఒక థీమాటిక్గా అనుకుంటున్నాం కదా. జీసస్లో నాకు స్పెషల్గా అనిపించింది ఏంటంటే, వేరే ఏ ఫిలాసఫీలో ఏ మతంలోనూ ఎక్కడా లేనిది క్షమించే గుణం. ఆయన కరుణామయుడనే అంటారు ఆయన్ని. సో ఆ లక్షణాన్ని అంత పరాకాష్ఠకు తీసుకెళ్లడంలో నేను వేరే ఎక్కడ నేను చదువుకున్న పురాణాల్లో కానీ హిస్టరీలో కానీ ఎక్కడ నేను తెలీదు. అది నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రతి రికార్డింగ్లోనూ ఆయన్ని స్మరించుకోవడం నాకు అలవాటు. మా గురువుగారు రాజమణి గారు కూడా అదే అలవాటు. ఒకసారి ఆయన సైలెంట్గా ప్రేయర్ అనుకుని అప్పుడు టేక్ వెళ్దాం అనమాట. నేను కంపోజ్ చేసిన రారా చంద్రుడు అనే ఆల్బమ్ నుంచి ఒక చిన్న పల్లవి. నీదెంతో కరు.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు క్రైస్తవ
పాట వేయి.
నాకు జీసస్ అంటే ఎందుకు ఇష్టం నేను షేర్ చేసుకుంటాను ఇక్కడ. నేను అందడనే అంటారు ఆయన్ని. సో ఆ లక్షణాన్ని అంత పరాకాష్ఠకు తీసుకెళ్లడంలో నేను వేరే ఎక్కడ నేను చదువుకున్న పురాణాల్లో కానీ హిస్టరీలో కానీ ఎక్కడ నేను తెలీదు. అది నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రతి రికార్డింగ్లోనూ ఆయన్ని స్మరించుకోవడం నాకు అలవాటు. మా గురువుగారు రాజమణి గారు కూడా అదే అలవాటు. ఒకసారి ఆయన సైలెంట్గా ప్రేయర్ అనుకుని అప్పుడు టేక్ వెళ్దాం అనమాట. నేను కంపోజ్ చేసిన రారా చంద్రుడు అనే ఆల్బమ్ నుంచి ఒక చిన్న పల్లవి. నీదెంతో కరుణ కరుణామయా, నీదెంతో జాలి నజరేయా నజరేయా నజరేయా. ప్రభువా మా పాప ప్రక్షాళనముకై వెలపోసినావు నీ రుధిరమే.
ప్రభువా మా పాప ప్రక్షాళనముకై వెలపోసినావు నీ రుధిరమే. దేవా మా ఆత్మ పరిశుద్ధికై బలిపెట్టినావు నీ ప్రాణమే. నీదెంతో కరుణ కరుణామయా, నీదెంతో జాలి నజరేయా నజరేయా నజరేయా.
నెక్స్ట్.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు క్రైస్తవులందరూ కూడా ఈ పండుగని ఒక మహా పండుగగా, ఒక పెద్ద వేడుకలా జరుపుకుంటూ ఉంటారు. మరి ఆ క్రిస్మస్ పండుగకి లేదంటే క్రీస్తుకి మన ఆరోగ్యానికి ఏమైనా సంబంధం ఉందా? అసలు క్రిస్మస్ పండుగ ఎందుకు జరుపుకుంటారు? యేసుక్రీస్తు నుంచి మనమందరం మన జీవితాలకి, ప్రస్తుతం ఉన్న పరిస్థితులకి నేర్చుకోగలిగిన విషయాలేంటి? ఇలాంటి మరెన్నో విశేషాలని ఈ రోజు మన ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ మందన గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, ఏ మతానికి చెందిన పండుగ అయినా కూడా మనకి ఏదో ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉంటుంది. ఆ పండుగ నుంచి నేర్చుకోదగిన విషయాలు కూడా చాలా ఉంటూ ఉంటాయి. మరి అలాగే క్రిస్మస్ పండుగ క్రైస్తవులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు ఆనంద హోళీలో జరుపుకుంటూ ఉంటారు. అలాగే ఆ యేసుక్రీస్తు నుంచి కూడా నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి.
అవునమ్మా.
మరి మీ ప్రకారం ప్రస్తుతం ఉన్న సమాజానికి ప్రేక్షకులందరూ కూడా మేమందరం నేర్చుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉంటే కొన్ని గుర్తు చేస్తారా?
ప్రపంచంలో ఆదర్శవంతమైన మహానుభావులు కొద్దిమందే ఉంటారు, వేళ్ల మీద లెక్క పెట్టగలిగేవారు.
అవును.
అలాంటి వారిలో ఎన్నో కోట్ల మంది ఆదర్శంగా తీసుకున్న మహానుభావులు జీసస్ క్రీస్తు. చాలామంది ఆచరణ చేయకుండా ఎక్కువ చెప్పేస్తారు. చెప్పేది తక్కువ, ఆచరణ చేసింది ఎక్కువ జీసస్ క్రైస్ట్. ముఖ్యంగా వారి నుంచి మనం ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సమాజం అంతా సుఖ సంతోషాలతో ఘర్షణ లేకుండా, మతాలు కులాలనే భేదభావం లేకుండా ఒకే కుటుంబంలాగా మంచి జీవితాన్ని గడుపుతూ ముందుకు సాగాలి అంటే ఆయన చూపించిన మార్గం అతి గొప్ప మార్గము. వారిచ్చిన సందేశాలలో అతి ముఖ్యమైన రెండు విషయాలు తీసుకుంటే, ఒకటి ప్రేమ, రెండు క్షమ. ఈ రెండు విషయాల్ని మనం కాస్త ఈరోజు మనలో పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని నాకు తెలిసిన కొన్ని విషయాలు వీటి గురించి తెలియజేస్తాను.
ఓకే.
ముందుగా ప్రేమ గురించి. కాకికి కాకి పిల్ల మీద ప్రేమ ఉంటుంది, అదేమి గొప్ప ఏమీ కాదు.
అవును.
మనకి మన పిల్లలు, మన బంధువులు, మన చుట్టుపక్కల స్నేహితులు, వీళ్ళందరి మీద ప్రేమ ఉండొచ్చు. అంటే మనం ఒక్కళ్ళు ఉంటే సమాజం కాదు కదా.
అవును.
సమాజం, దేశం అందరిలోనూ బాగుండాలనే భావన మనలో ఉండాలి. అంచేత జీసస్ నేర్పింది ఏమిటంటే, మనతో పాటు సమాజం అందరూ కూడా ఒక కుటుంబంలాగా వాళ్ళని ప్రేమించే భావన మనలో పెంపొందించుకోమని ఆయన అందించిన సందేశం. మనమైతే మన వాళ్ళని ప్రేమిస్తాం, మన వాళ్ళని క్షమించగలుగుతాం.
కానీ హాని కలిగించే వారిని, ద్వేషించే వారిని, మనకి ప్రాణాపాయ సంఘటనలు కలిగించే వారిని, మనకి కీడు కలిగించే వారిని ప్రేమించటం అనేది సహజంగా ఎవరు చెప్పరు.
సాధ్యపడదు. అవును.
అది కూడా సమాజానికి ఎక్కువ నచ్చదు. కానీ ఆ జీసస్ ప్రభువు మాత్రం ఇచ్చిన అతి ముఖ్యమైన సందేశం, ఎలాంటి వారినైనా మార్పు తీసుకొచ్చి వాళ్ళని మంచి వైపు నడిపించాలి అంటే ఆ ప్రేమ అనే ఆయుధాన్ని ప్రయోగించటం తప్ప మరొక మార్గం లేదని ఆయన ప్రధానంగా తెలియచేశారు. అందుకని ఘర్షణ ద్వారా, ప్రతీకార చర్య ద్వారా అతనిలో ఉండే మానవత్వాన్ని ఇంకా అణిగిపోయేటట్టు చేయగలిగితే తప్ప మానవత్వాన్ని పైకి తీసుకురావటానికి పనికిరావు.
చాలు
ఓకే.
ఆ ప్రేమతత్వం అనేది అవతల వ్యక్తి మీద, అట్లాంటి హాని కలిగించే వ్యక్తి మీద మనం చూపించగలిగినప్పుడు అతనిలో రియలైజేషన్ కలిగి ఇంత
చాలు చాలు. ఏమండి, మరొక ఆయన్ని చూపిస్తాను, మీకు బాగా ఇష్టమైన ఆయన స్క్రీన్ షాట్. ఏమండి, ఆయన చూడగానే మీకు అర్థమవుతుంది. ఆయన ఏమన్నాడో నేను చదువుతాను, ఒకవేళ మీకు క్లియర్గా కనపడకపోతే నేను చదువుతాను. ఎవరండి చూసారా, బాగా తెలుసు అనమాట మీకు. ఆయన ఏమన్నాడో నేను చదువుతాను చూడండి. ఆయన పైకి నవ్వుతూ నవ్విస్తూ కనపడేంత సిల్లి మనిషిలా ఉంటాడు, కానీ చాలా లోతైన మనిషి అండి, చాలా మేధావి ఆయన. ఒక లెక్చరర్ ఆయన, తెలుసా మీకు? ఒక లెక్చరర్. సినిమాలో మీకు అలా నవ్విస్తూ కనిపిస్తాడు, కానీ ఆయన ఏమన్నాడో చూడండి. ఎప్పటికైనా నేను తెలుసుకోవాలనుకునే విషయాలు ఏమిటంటే, యావత్ మానవాళి సుఖం కోసం తన రక్తాన్ని చిందించి మానవకోటిని సన్మార్గం వైపు నడిపించాలని సిలువనెక్కిన మహనీయుడు యేసుక్రీస్తు. ఆయన దేహాన్ని హింసించగలిగారు, కానీ ఆయన ఆత్మను మాత్రం ఎవరూ ఏమీ చేయలేకపోయారు. దాహానికి ఆయన పిలిస్తే ఏమండి, ఏ థర్స్ట్ ఫర్ సోల్స్ అంటే ఆత్మల దాహం అన్న దైవకుమారుడు ఆయన. అలా సిలువనెక్కిన సమయంలో ఆయన ఆత్మస్థితి ఏమిటో తెలుసుకోవాలని ఉంది. Lights on. ఇప్పుడు అర్థమైంది ఆయన మాటల్లో సారం. Lights on. సిలువనెక్కిన ఆ సమయంలో, నిజంగా ప్రాణాలు పోయే ఆ సమయంలో క్షమించమని అన్నాడంటే చిన్న విషయం కాదండి. అది బ్రహ్మానందం అన్నది. ఆ సమయంలో క్షమించమని ప్రపంచంలో ఎవడనలేడు. ఆయన నిజంగా లెజెండ్ అన్నాడండి ఈయన. ఎవరు? బ్రహ్మానందం. ప్రియులరా, ప్రపంచాన్ని క్రీస్తు మాట, దేవుని ధర్మం మార్చింది అనడానికి ఇంతకంటే ఉదాహరణలు ఏం కావాలి? ఇలా చెప్పుకుంటూ పోతే వారం రోజులు కూడా సరిపోదండి. ప్రపంచాన్ని యేసుక్రీస్తు మాట, దేవుని మాట, దైవధర్మం మార్చిన ఈ విషయాలు వారం రోజులు కూడా సరిపోవు.